సనాతన ధర్మం గురించి తిరుపతిలో చాలా ఆవేశపూరితంగా మాట్లాడి వారాహి డిక్లరేషన్ ఆవిష్కరించడమే కాకుండా భారతదేశంలో హిందూ మతం పట్లనే ఏదో చిన్న చూపు చూస్తున్నారు కుహన లౌకికవాదులు అంటూ ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం ఆయన రాజకీయ విధానాన్ని లేకపోతే ఒక విధంగా ఎక్కడికో తీసిపోయింది. రాజ్యాంగంలో ఉన్న లౌకిక భావనను ఆమోదించకపోగా ఏదో లౌకికవాదమే పొరపాటైనట్టు మాట్లాడటం ఏంటి? నేను ఇదివరకే విమర్శించాను, చాలా వైపుల నుంచి విమర్శ వచ్చింది. కానీ రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రం అయినటువంటి తమిళనాడులో కూడా కేసు నమోదైంది. మదురైలో వంచిత్ నాథన్ అనే అడ్వకేట్ ఆయన మీద కేసు పెట్టారు. ఆ కేసు వివరాలు అవి రోజు వచ్చాయి, నేను అవి చెప్తాను. రెండో వైపు చూస్తే భారతదేశంలో మతపరమైన స్వేచ్ఛ అంటే ఖచ్చితంగా చెప్పాలంటే అల్పసంఖ్యాక మతాలు, మైనారిటీ మతాల స్వేచ్ఛ అంతకంతకు తగ్గిపోతుంది అంటూ USCIRF United States Commission on International Religious Freedom, అంతర్జాతీయంగా మతపరమైన స్వేచ్ఛకు సంబంధించి అమెరికా ఇచ్చే నివేదిక. ఈ నివేదిక ఒకటి వెలువడింది. మనం ఆందోళన చెందాల్సిన దేశాల్లో భారతదేశం ఒకటి. అక్కడ మైనార్టీల యొక్క మత స్వేచ్ఛ మీద, పద్ధతుల మీద అంతకంతకు అసహనం పెరుగుతూ ఉందని నివేదిక చెప్తూ ఉంది. అంటే ఇది సెకండ్ డైమెన్షన్. ప్రపంచం కానీ లేకపోతే రాజకీయ పరిశీలకులు కానీ మన దేశం గురించి, మన దేశ పరిస్థితిని గురించి అనుకుంటున్నదానికి పూర్తి విరుద్ధంగా పవన్ కళ్యాణ్ ఆలోచించి, అంతేకాకుండా ఒక విధంగా కొంచెం ఆయన కవ్వింపు ధోరణిలో మాట్లాడారంటానికి ఇదే ఒక నిదర్శనం. ముందు కేసు గురించి చూద్దాం. సనాతన ధర్మము అన్న దానికి సంబంధించి ఉదయనిధి స్టాలిన్, ఈయన తమిళనాడు ఉప ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి కూడా ఆయన అనుకోండి స్టాలిన్ తర్వాత. కాబట్టి ఇద్దరు ఉప ముఖ్యమంత్రుల మధ్య ఇలాంటి చాలా కీలకమైన సామాజిక అంశం మీద ఇంత ఘర్షణ రావటం గతంలో జరిగి ఉండదు. అది పవన్ కళ్యాణ్ ప్రసంగించిన తీరు వల్ల ఆయన ప్రస్తావించటము, ఇంకొకటి ఎవరైనా దాన్ని ముట్టుకుంటే భస్మం అయిపోతారు ఈ స్థాయిలో మాట్లాడటము, దీని మీద తప్పకుండా డిఎంకేలోను అలాగే తమిళనాడులో రాజకీయ వర్గాల్లో సామాన్య ప్రజల్లో కూడా చాలా నిరసన వచ్చింది. ఈ కేసు అన్నది దానికి ఒక ప్రభావం అని మనం అనుకోవచ్చు. ఏం జరుగుతుంది ఏంటంటే తప్పకుండా కొంత దాని మీద చర్చ జరుగుతుంది దేశంలో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర వర్గాల్లో కూడా. ఎందుకు అసలు ఈ సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఉదయనిధి స్టాలిన్ ఎందుకు చెప్పారు? ఆ చెప్పిన దానికి కూడా ఒక అకేషన్ ఉంది.
ఒక మధ్యాహ్న భోజనంలో దళిత విద్యార్థులను అందరితో పాటు కూర్చొనివ్వకుండా ఉండటం, వాళ్ళు తినకుండా ఖాళీగా ఉంటే కూడా ఆహార పదార్థాలను పడేయడంతో బాధపడిపోయి ఆ ఘటనను పరిశీలించడానికి వెళ్ళిన ఉదయనిధి స్టాలిన్ అప్పుడు ఆ మాట అన్నారు. ఏ విధంగా అయితే పవన్ కళ్యాణ్ కొన్ని చోట్ల పర్యటనకు వెళ్ళినప్పుడు చెప్తుంటారో అదే పరిస్థితి ఉదయనిధిది. ఇంకా తమిళనాడులో ముందు నుంచి ఉన్నటువంటి ద్రవిడ భావజాలం ఇవన్నీ కూడా హేతువాద తత్వం మనకు తెలుసు. మీకు నచ్చకపోతే నచ్చకపోవచ్చు, కానీ సనాతన ధర్మం అనే పేరుతో వివక్షలు, అసమానతలు, నిచ్చెన మెట్ల వ్యవస్థ వీటన్నిటినీ కూడా కలిపి మాట్లాడడం, వాటిని వ్యతిరేకించి నేను దీన్ని వ్యతిరేకిస్తాను, మూఢత్వాన్ని వ్యతిరేకిస్తాను, వివక్షను ఖండిస్తాను అని చెప్పాల పవన్ కళ్యాణ్. మీరు వినండి ఒకసారి మళ్ళీ. కాబట్టే వాళ్ళు కేసు వేశారు. దాని వివరాలు అది మనం తర్వాత మాట్లాడుతాం. రెండో వైపున దేశంలో పరిస్థితి ఏ నేపథ్యంలో ఆయన చెప్తున్నారు? ఈరోజు వస్తున్న ఎగ్జిట్ పోల్స్లో రాష్ట్రాల్లో బీజేపీ వరుసగా ఓడిపోతుంది, మత రాజకీయాలను ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు, మోదీకి మెజారిటీ కూడా రాలేదు, వీళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గెలిపించి తోడు నిలబడ్డారు. ఈ విషయాలన్నీ ఈ నివేదికలో, USCIRF నివేదికలో పెట్టారు. 2024 వార్షిక నివేదికలో has recommended that the US State Department designate India as a country of particular concern for engaging in severe religious freedom violations. అటువైపున ఆలోచన జరుగుతున్నాయని ప్రపంచం చెప్తుంటే పవన్ ఇటువైపు నుంచి మాట్లాడుతున్నారు. The report highlights that the religious freedom conditions have continued to worsen throughout 2024, particularly in months prior to and immediately following country's national elections. ఎన్నికలకు ముందు ఇవన్నీ కూడా జరిగాయని చెప్పారు. దీనికి అసలు చట్టపరంగా వచ్చిన ఆటంకాలను కూడా చాలా వాటిని చెప్తూ 2019 సిటిజన్ పౌరసత్వ సవరణ చట్టం CAA చేసిన సవరణలు, అలాగే ఉత్తరాఖండ్లో ఏకపక్షంగా ఏకరూప పౌర స్మృతి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది తీసుకొని రావటం, అలాగే మైనార్టీ మతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాలను కొంత విధ్వంసం చేయటం. మీకు తెలుసు కదా, ఇప్పుడు కూడా సోమనాథ్ ఆలయం చుట్టూ ఆ చుట్టుపక్కల చాలా దూరం వరకు బఫర్ జోన్ అని అక్కడ ఉన్న అన్నింటినీ ప్రార్థనా స్థలాలతో సహా కొట్టేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇంకా నేను అయోధ్య అవన్నీ చెప్పట్లేదు. సో ఇలాంటి, అలాగే గోవధ, సో దాని పేరుతో it also flags the phenomena of anti-cow slaughter laws being frequently exploited by vigilante and groups to target religious minorities, including Muslims, Christians and Dalits, noting that perpetrators operate with impunity, rarely face punishment and are often released on bail within 24 hours. So గోవధ చేశారనే సందేహంతో ఈ వేగులు, వాళ్ళను వాళ్ళు ప్రకటించుకున్న స్వయం ప్రకటిత వేగులు వాళ్ళ మీద వెళ్ళి దాడులు చేయటము, అనేక ఘటనలు ఉండటము, ఇవన్నీ ఎక్కువగా ముస్లింలు, క్రైస్తవులు వీళ్ళ మీద ఇవి ఎక్కువ పెట్టబడుతూ ఉన్నాయి. పైగా వీళ్ళ మీద పోలీసులు ఎప్పుడైనా తప్పిజారి కేసు పెట్టినా 24 గంటల్లోనే వాళ్ళకి బెయిల్స్ వచ్చేస్తున్నాయి అని కూడా ఈ నివేదికలో ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, నేను అవన్నీ చెప్తే మన వీళ్ళు ఉంటారు కదా, సోషల్ మీడియాలో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు, ఏకపక్షంగా మాట్లాడుతున్నారు. అంటే రివర్స్ గబ్బిలంలో జాషువా చెప్పినట్టుగా. కాబట్టి వాస్తవాన్ని గుర్తించకపోవటం ఒకటి, వాస్తవాన్ని వక్రీకరించడం ఒకటి, అది వివిధ మత బృందాల మధ్య, ప్రజల మధ్య స్పర్ధ, అసహనం మరింత పెరిగే విధంగా మాట్లాడడం ఒకటి. వీటన్నిటి కారణంగా ఆయన మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఇది ఏమవుతుంది, తమిళనాడు పోలీసులు ఏం చేస్తారనేది ఒకటైతే, ఈ ఫలితాలు లేదా ఎగ్జిట్ పోల్స్ తర్వాత బీజేపీ అయితే మరింతగా ఆర్ఎస్ఎస్ గ్రిప్లోకి వెళ్తుంది అని అందరూ అనుకుంటున్నారు. మరి పవన్ కూడా వెళ్తారా తెలీదు. ఇంకా ఈ నివేదిక గురించి అమెరికా ఏదో వచ్చి నీతులు చెప్తే అమెరికాను అనుసరించాలి, అమెరికా గొప్ప అని నేను చెప్పడం లేదు. అలా చెప్పేది మళ్ళీ మోదీ గారే. మాట్లాడితే అమెరికాకు దగ్గర అయ్యాము, అమెరికా ఈ మధ్య మనతో చాలా బాగుంటుంది ఇవన్నీ. కానీ ఈ ఒక్క అంశంలో మటుకు వాడు వెంటనే జయశంకర్ విదేశాంగ మంత్రి అలాగే ఇతరులు కూడా అది ఎంత నిజం కాదు తెలియకుండా, అంటే అన్ని విషయాలు అమెరికా గొప్పది, మత సామరస్యం కావాలి, ఈ ఘటనలు మంచిది కాదని ఈ ఒక్క విషయంలో మనకి ఎందుకు ఒప్పుకోరండి? చూద్దాం మరి ఈ కేసు మీద కానీ అసలు ఇలాంటి అంశాల మీద కానీ మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఎన్డీఏ ఇతర నాయకులు ఏమైనా స్పందిస్తారేమో చూద్దాం.